మోడీతోనూ అమిత్ షాతోనూ జాతీయ స్థాయి భారతీయ జనతా పార్టీ వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేశారు కదా. అది ఇప్పుడు ఎవరు ఇది అనుభవిస్తున్నారు వాళ్ళతో కాంటాక్ట్స్?
హ్మ్.
ఈ మిథున్ రెడ్డో లేకపోతే అతని పేరేంటి వైవి సుబ్బారెడ్డో వీళ్ళు అనుభవిస్తుండొచ్చు, అంతే కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఆ గౌరవాన్ని పొందుతుండొచ్చు, ఈయన అది నేను సంపాదించింది అని అనుకుంటుండొచ్చు, అంతేగాని ఇప్పుడు పోనీ ఆయన ఏమి అధికారంలో ఉంటే ఏ కాంట్రాక్ట్లో తింటున్నారు ఏదో అనుకోవచ్చు.
అవును. హ్మ్. అది.
అది అధికారం ఏం లేరు కదా వాళ్ళు, పోనీ కాంట్రాక్ట్ వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఏం లేవు కదా ఆ నాయకుల చేతుల్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును. <clears throat> అవును.
జస్ట్ ఇంకా నాకు కనిపిస్తున్నదైతే అది మాత్రమే. అంటే జాతీయ స్థాయి పలుకుబడి నేను సంపాదించి పెడితే వీళ్ళు తింటున్నారు, వీళ్ళు అది ఆ ఆ స్టేజ్లో ఎంజాయ్ చేస్తున్నారు అని అయి అని ఏముంది ఇప్పుడు దానికి ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఇదివరకు ఆయన పేరేంటి రామ్మోహన్ రావు అని ఉండేవాడు, కంభంపాటి రామ్మోహన్ రావు, ఇప్పుడు కూడా ఢిల్లీలో ఉంటారు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్. ఇప్పుడు అనుభవిస్తున్నారా ఇప్పుడు వాళ్ళు? హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన ఒకప్పుడు చంద్రబాబు గారి కార్యక్రమాలు చక్కబెట్టేవాడు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు చూస్తాడు, పెమ్మసాని చంద్రశేఖర్ చూస్తాడు. ఢిల్లీలో ఢిల్లీలో మన వర్క్ ఎవరిని మనం డిజిగ్నేట్ చేస్తే, చంద్రబాబు గారు ఎవరి పేరు డిజిగ్నేట్ చేస్తే వాళ్ళు. కాకపోతే కొంతమంది బాగా వేగంగా చొరవగా వెళ్ళగలరు, కొంతమంది నిదానంగా వెళ్ళగలుగుతారు. బట్ ఈ మొత్తానికి మూలం ఎవరు? చంద్రబాబు, అంతే కదా.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇంకెవరిని పెట్టుకో.
హ్మ్.